పద్మ అవార్డులపై ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ సంచలన వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ ప్రభుత్వం సిఫారసు చేసిన గద్దర్కి కేంద్ర ప్రభుత్వం పద్మ పురస్కారం ఇవ్వలేదని, తెలంగాణ కోసం పోరాడిన కేసీఆర్, శ్రీకాంతాచారికి కూడా ఇవ్వలేదని అన్నారు. బీజేపీతో సత్సంబంధాలున్న వారికి అవార్డులు ఇచ్చారని, గతంలో కాంగ్రెస్ చిరంజీవికి పద్మ అవార్డు ఇస్తే ఇప్పుడు బీజేపీ బాలకృష్ణకి ఇచ్చింది అంటూ కేఏ పాల్ వ్యాఖ్యానించారు.
గద్దరన్న లాటోడికి పద్మభూషణం కానీ పద్మ విభూషణ్ కానీ భారతరత్న ఇవ్వలేదు. ఎవరికి ఇచ్చారు? తగలెట్టిన వాళ్ళకి. మందకృష్ణ మాదిక్కిట అంటే మోదీ పార్టీలో చేరినందుకు పద్మభూషణం పద్మ విభూషణం. అప్పుడు కాంగ్రెస్ వాళ్ళు చిరంజీవికి ఇచ్చారు కదా, ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ బీజేపీలో చేరింది. ఆ తెలుగుదేశం పార్టీలో ఎవరికొక ఆయనకి యాక్టర్ పేరేంటి, బాలకృష్ణకి ఇచ్చారు. అంటే బీజేపీలో చేరిన వాళ్ళకి పద్మభూషణం, ఈడీ రైడ్లుండు, ఇన్కమ్ ట్యాక్స్ రైడ్లుండు, IT రైడ్లుండు. దొంగలకి, గజ దొంగలకి, దోచుకునే వాళ్ళకి, క్రిమినల్ రికార్డు ఉన్నోళ్ళకి పద్మభూషణం తో పోరాడాడు కేసీఆర్ గారు తెలంగాణ కొరకు. శ్రీకాంతాచారి తండ్రి వెంకటాచారికి ఇచ్చారా? 1200 మంది ప్రాణత్యాగాలు చేసిన వాళ్ళకి పద్మభూషణం లేదు. వందల మంది ప్రాణాలు చంపిన వాళ్ళకి పద్మభూషణం, పద్మవిభూషణం.